హిందూ దేవుళ్ళు దేవతలకు ఓ రూపం ఉంటుంది. జనం గుండెల్లో ఓ ఆకారం ఉంటుంది. హిందూ దేవుళ్ళకనే కాదు, మిగతా కొన్ని మతాల్లో దేవుళ్లకు ఓ రూపం, ఆకారం ఉంటుంది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఒక మతానికి సంబంధించిన సెలబ్రేషన్స్ని జరుపుకోవడంలో అసలు రూపాన్ని కాకుండా మరో మతపు దేవుడి ప్రతిమను పోలి ఉండే విగ్రహానికి పూజలు నిర్వహించడం ఆశ్చర్యంగా కనిపిస్తుంది. త్రిపుర రాష్ట్రంలో జరిగిన ఈ విచిత్రమైన ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. ఓ గవర్నమెంట్ కాలేజ్లో ఏర్పాటు చేసిన సరస్వతీదేవి విగ్రహ రూపం ఏసుక్రీస్తును పోలి ఉందనే విమర్శలు, ఆరోపణలు ఉన్నాయి. ఆ విగ్రహం చూసిన వారు ఇదే మాట అనడంతో దీనిపై త్రిపురలో వివాదం చెలరేగింది. దీనిపై ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించడం, విచారణకు ఆదేశించడం చకచకా జరిగిపోయాయి. పూర్తి వివరాల్లోకెళ్తే త్రిపుర రాష్ట్రంలోని అగర్తలా టౌన్ లిచ్చుబగన్లో ఉన్న త్రిపుర ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ కాలేజీలో బుధవారం రోజు వసంత పంచమి కావున సరస్వతీమాత విగ్రహానికి పూజ చేశారు. అయితే ఆ విగ్రహం ఏసుక్రీస్తులాగా తయారు చేశారని ఆ రాష్ట్ర అఖిల భారత విద్యార్థి విభాగ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. కాలేజీ యాజమాన్యం విగ్రహానికి చీర కట్టిందని అసహనం వ్యక్తం చేశారు. ఇది భారతీయ సంస్కృతి, మత సాంప్రదాయాలను దెబ్బతీసే విధంగా ఉందని ఏబీవీపీ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ దిబాకర్ ఆచార్జీ అన్నారు. కాలేజీ అధికారులపై చర్యలు తీసుకోవాలని సీఎం మాణిక్ సహా డిమాండ్ చేశారు. కాలేజ్ ప్రిన్సిపల్ను సస్పెండ్ చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేసింది. హిందువుల సెంటిమెంట్ని కించపరిచేలా వల్గర్గా ఈ చర్య ఉందని వారు మండిపడ్డారు.